ఇంకొక అనువాదం ఉంది. ఇంకో అనువాదం ఏంటంటే NWT, New World Translation. ఇది యెహోవా సాక్షుల తర్జుమా. ఎవరిది? యెహోవా సాక్షుల తర్జుమా, NWT, New World Translation. ఈ రెండు ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైన చెప్తాను, ఎలా మార్చుకొచ్చారో చెప్తాను. అంటే అన్ని తర్జుమాలు వాడామనుకోండి దెబ్బడుతుంది. కొంతమంది మాట్లాడుతున్నారు ఏంటని, 15వ శతాబ్దంలో ఒక ఆయన ఇలా గొడవ చేశాడు అని చెప్తున్నారు. 15వ శతాబ్దంలో గొడవ చేస్తే మనకెందుకు? ఎక్కడ జరగాలి గొడవ? స్టార్టింగ్లో. ఇప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, నీకు కష్టం వచ్చిందనుకో, కష్టం వచ్చినప్పుడు ఈ కష్టాన్ని తీర్చుకోవడానికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? 15వ శతాబ్దానికి వెళ్ళాలా? 2వ శతాబ్దానికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలి? ఎందుకంటే మూలానికి వెళ్ళాలి. నువ్వు మధ్యలో వచ్చినోడు ఏం చెప్తాడు? అది వచ్చేసిన తర్వాత 1500 సంవత్సరాల తర్వాత వచ్చినోడు వాళ్ళు రాసిన తప్పు, ఆ సిద్ధాంతం తప్పు అని ఈడు కొత్తగా వచ్చి చెప్తే, ఈ కొత్తగా వచ్చినోడు మరి ఈ కొత్తగా వచ్చినోడు కంటే ముందు 1500 సంవత్సరాలకు ముందు రాసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు అడగలేదు నువ్వు? అంటే ఈయన నీ సిద్ధాంతాన్ని దగ్గరగా మాట్లాడుతున్నాడనా? నువ్వు చేసే బాధకి ఇతని వాదన బాగుందనా? కరెక్ట్ కాదు కదా అది. కాబట్టి ఈ తర్జుమాలు ఉపయోగించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చెక్ చేసుకోవాలి. ఉదాహరణకి యెహోవా సాక్షులు ఉన్నారు కదా, యెహోవా సాక్షులు వాళ్ళ సిద్ధాంతాన్ని బలపరుచుకోవడానికి అనువాదం చేసుకున్నారంట. వాళ్ళ సిద్ధాంతాన్ని బలపరుచుకోవడానికి. ఏంటి వాళ్ళ సిద్ధాంతం? ఏంటి వాళ్ళ సిద్ధాంతం? యేసుక్రీస్తు ఆరాధనకు పాత్రుడు కాడు. వాళ్ళ ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు వారు దేవుడు కాదు, యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడు కాడు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ అనువాదం ఎలా చేశారో చెప్తాను మీకు. క్రొత్త నిబంధనలో ఆరాధనకు ప్రాముఖ్యమైనటువంటి పదం ఏంటంటే ప్రొస్కొనియో. ప్రొస్కొనియో అనేటువంటి పదం ఆరాధన అనే పదానికి సంబంధించింది. ప్రొస్కొనియో అని ఉందనుకోండి, అక్కడ ఎవరు ఆరాధించబడుతున్నారు అని అర్థం. ఇది గ్రీకులో ఆరాధనకు సంబంధించినటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పదం. ఆరాధనకు సంబంధించి దీనికి రిలేటెడ్ ఇంకో 2-3 పదాలు ఉంటాయి, కానీ అది పూర్తిగా ఆరాధనకు సంబంధించింది అని అనుకోవడానికి వీలు లేదు. ప్రొస్కొనియో ఉందంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆరాధించబడుతున్నాడని అర్థం. ఇలాంటి గ్రీకు పదం కొత్త నిబంధనలు 60 సార్లు కనిపిస్తుంది. క్రొత్త నిబంధనలు 60 సార్లు కనిపిస్తుంది. ఈ 60 సార్లలో ఇంచుమించు 28 సార్లు యేసుక్రీస్తు వారికి వాడబడింది. ప్రొస్కునియో అంటే యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడు అని గ్రీక్ బైబిల్ డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భాలు 28కి పైగా ఉన్నాయి.
ఆ 28 సందర్భాల్లో ప్రొస్కునియో అనే పదం వాడబడింది యేసుక్రీస్తు వారికి. అంటే ప్రొస్కునియో అంటే అర్థం చెప్తున్నాను చూడండి, పూజనీయ భావంతో ఒకరి చేతిని ముద్దాడటం. క్రియాపదంగా దీన్ని తర్జుమా చేస్తే దైవమును ప్రేమించి మహిమపరుచుట, తీవ్రమైనటువంటి గౌరవమును పూజించు శ్రద్ధాభక్తులను తెలపటానికి, నిష్టగల భక్తిని సూచించడానికి ప్రొస్కునియో అనే పదాన్ని వాడతారంట గ్రీకులో. యేసుక్రీస్తు వారికి సంబంధించి ప్రొస్కునియో అనే పదం వాడినప్పుడు అక్కడ ఏమొస్తుందో తెలుసా? యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడు అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. అయితే వీళ్ళు ఏం చేశారో తెలుసా? వీళ్ళు న్యూ వరల్డ్ ట్రాన్స్లేషన్కి సంబంధించి తర్జుమా చేసేటప్పుడు తమ సిద్ధాంతాన్ని బలపరచుకోవడానికి ప్రొస్కునియో అనే గ్రీక్ పదాన్ని తండ్రికి సూచించినప్పుడేమో వర్షిప్ అని తర్జుమా చేశారు. తండ్రి అంటే ఇప్పుడు సాతాను శోధన కొండ మీదకి యేసుప్రభుని తీసుకెళ్ళిపోయి ఏమంటాడు సాతాను? నువ్వు నాకు సాగిలపడి మొక్కితవా నీకు ఇవన్నీ ఇచ్చేస్తానంటాడు కదా. యేసుక్రీస్తు వారు ఏమంటాడు? నీ తండ్రిని మాత్రమే ఆరాధించాలంటాడు కదా. అక్కడ తండ్రిని మాత్రమే ఆరాధించాలన్న చోట తండ్రిని మాత్రమే ఆరాధించాలి యేసుప్రభు చెప్పారు కదా. ప్రొస్కునియో, దేవుణ్ణి ఆరాధించు అని యేసుప్రభు చెప్పారు కదా. అక్కడ ప్రొస్కునియో అని ఉంది కదా, అక్కడ వర్షిప్ అని తర్జుమా చేసుకున్నారు వాళ్ళు. అంటే వర్షిప్ అంటే ఇందాక తమ్ముడు అడుగుతున్నాడు, చాలామందికి సర్వ్ చేయడానికి వర్షిప్కి తేడా తెలీదు. సర్వీస్ని కూడా వర్షిప్ అంటున్నారు. వర్షిప్ వేరు, సర్వీస్ వేరు. సోమవారం మొదలుకొని శనివారం వరకు మీరు ఏ కూడికి చేసినా ఏ పని చేసినా అది సర్వీస్. ఆదివారం మాత్రమే వర్షిప్. అది దృష్టిలో పెట్టుకోండి. వర్షిప్ అంటే ఆరాధన చేయడానికి కూడుకుంటున్నాం మనం, అది దేవుడు మనకి ఇచ్చినటువంటి నియమం. అలాంటి పదం తండ్రికి వాడినప్పుడు ప్రొస్కునియో అనే పదం ఎప్పుడైతే వచ్చిందో అక్కడ వీళ్ళు తర్జుమా చేసుకున్నప్పుడు వర్షిప్ అని రాశారు. కానీ యేసుప్రభు వారికి కూడా ప్రొస్కునియో అనే పదం వాడారు. మరి వాడినప్పుడు ఏం తర్జుమా చేయాలి చెప్పండి? వర్షిప్పే చేయాలి. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు చేసినటువంటి పదం ఒబీసెన్స్ అనే పదం చేశారు. ఒబీసెన్స్ తర్జుమాలో తప్పు కదా అది, తప్పుడు భావాలు కదా అవి. ఇవాళ యేసుక్రీస్తు వారి ఆరాధనకు పాత్రుడు కాడు అంటానికి చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇలాంటి పనికిమాలిన తర్జుమాలు వాడుకోవటమే. నువ్వు అక్కడ గ్రీక్ బైబిల్ ఏదుందో అదే రాయొచ్చు కదా. ఏం చేశారు వీళ్ళు? వాళ్ళ అనువాదానికి అంటే యేసుప్రభు ఆరాధన పాత్రుడు కాదు, మా ఆరాధనకు పాత్రుడు కాదంటే నువ్వేం చేస్తావు? మార్చేసుకుంటావు పదం.
అలా యేసుక్రీస్తు వారికి ప్రొస్కునియో అని వాడినటువంటి ప్రతి పదం దగ్గర వీళ్ళు ఒబిసెన్స్ అనేటువంటి పదాన్ని తర్జుమా చేశారు. వర్షిప్ అని పెట్టడానికి వాళ్ళు ఇష్టపడలే. కానీ ఇప్పుడు మనం చూసారా, KJV, ASV, NASB, ESV, NIV worship అని చేశారు డైరెక్ట్గా. యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడు. కానీ ఇలా చేసింది ఏంటి? ఒబిసెన్స్. ఒబిసెన్స్ అంటే ఏంటి తెలుసా? నమస్కారం అంట. నమస్కారం. ఎలాంటి నమస్కారం అది? అధిక గౌరవం ఉన్న వ్యక్తులకు ఇచ్చే సాధారణ గౌరవాన్ని సూచించడానికి వాడే పదం అంటది. ఇప్పుడు మీరు మీ సహోదరుడు ఎవరన్నా వచ్చారనుకో, మీరు ఏం చెప్తారు అతనికి? వందనాలు చెప్పరు. అన్నా వందనాలు ఏంటి ఎలా ఉన్నా అంటారు. అది నేను వచ్చేటడికి తక్కువ లేచి అన్నా వందనాలన్నా. యేసు ప్రభువారు కూడా అలాంటివాడే, వాళ్ళ భావం అది. అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారి ఆరాధనకు పాత్రుడని గ్రీక్ బైబిల్ చెప్పిన తర్వాత వీళ్ళు ఆయన ఆరాధనకు పాత్రుడు కాడని వాళ్ళు ట్రాన్స్లేట్ ద్వారా తెలియజేశారు. నేను చాలా రిఫరెన్స్ చూపిద్దాం అనుకున్నాను, గ్రూప్లో పెడతాను చూడండి. అన్ని తర్జుమా వర్షిప్ అని ఉంది. ఇలాంటివన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. తర్జుమాని పరిశీలన చేస్తున్నప్పుడు ఏ తర్జుమా అవసరమో ఏ తర్జుమా మనకు అవసరం లేదో పరిశీలించాల్సినటువంటి అవసరత మనకుంది.